మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు మీతో పాటు ఎవరు చేశారండి మీ బ్యాచ్?
సో అంటే యాక్టర్స్గా ఇప్పుడు ఇప్పుడు లేరు సార్ యాక్టర్స్కి ఎవరు, మా బ్యాచ్లో చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరండి, లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు. సో మీరు ఒక్కరే మిగిలేరు మీ బ్యాచ్లో.
ఫార్చునేట్లీ యా, ఒక్కడున్నానండి ఆ బ్యాచ్కి సంబంధించినంత వరకు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడు ఎవేగా ఉంటారు, పెద్ద పూసుకుని రాసుకుని అన్నట్టుగా ఎప్పుడు కనిపించరు నాకైతే, నేను చూడలేదు అలా.
అవును, మీ కంప్లైంట్ కూడా అదే ప్రతిసారి కొంచెం కనపడండి అనేవాళ్ళు మీరు కలిసినప్పుడు వల్ల కూడా. అది అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి నేను. అంటే నేను సినిమాలకి రాకపోతే అసలు అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా తెలిసేది కాదేమో పక్కన వాళ్ళకి కూడా.
అదే ఉద్యోగం చేసుకుంటూ ఇంటికి వచ్చి అంతే.
అంతే అంతే. ఏది చేసుకున్నా నా వరకే, అంటే పెద్దగా చొచ్చుకొని వెళ్ళిపోవడం లేకపోతే అది లేదు ఫస్ట్ నుంచి కూడా. అది అంటే మంచి క్వాలిటీ కాదు యాక్టర్కి, యాక్చువల్లీ యాక్టర్స్ అలా ఉండకూడదు
ఉండకూడదు.
బట్ ఇలా ఉన్నా కూడా సర్వే అవ్వగలిగానండి. అది బెస్ట్ విషయం, బెస్ట్ విషయం.
అయ్యారు, అది గొప్ప విషయం.
అంటే మోస్ట్లీ ఒకటి రిలేషన్స్, నా డైరెక్టర్స్, రెండోది వర్కే వర్క్ తీసుకొచ్చిందండి నాకు ఎప్పుడు కూడా. అంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో my PR is bad, మీరు అన్నట్టు తక్కువ కనపడతాను. ఒకవేళ ఏదైనా ఆడియో ఫంక్షన్ మైక్ ఇచ్చినా కూడా మూడే ముక్కలు ఉంటాయి, ఎక్కువ మాట్లాడను.
అవును.
మాట్లాడనంటే మాట్లాడకూడదని కాదండి, there are so many things అండి. నాకు నాకు బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే మీ అంటే నేను ఎప్పుడూ అంటే ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు, అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు నేను, అంత ఎక్స్ప్రెసివ్ కాదు. సో దాంతో ఏంటంటే
అంటే ఎవరి గురించి మాట్లాడినా ఇంకెవరెవరైనా హర్ట్ అవుతారేమో అని ఫీలింగా?
అది లేదు సార్, అది కాదు.
అది లేదా?
అంటే మాట్లాడడం మొదలైన దగ్గర నుంచి అది పోతుందని ఫీలింగ్ సార్. ఆ ఎమోషన్ మన దగ్గరే ఉంచుకోవాలనేది ఏదో అంతే తప్పితే అంటే హర్ట్ అవడం ఏముంది సార్ ఇప్పుడు ఇప్పుడు
అంటే ఒకళ్ళని మెచ్చుకున్నప్పుడు ఇంకో ఇప్పుడు మీరు అందరితోని వెల్ వైబింగ్, అందరూ మిమ్మల్ని కోరుకుంటున్నారు, అందరు సినిమాల్లో చేస్తున్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో ఎవరు డైరెక్టర్ ఎవరు అని కాకుండా కాస్టింగ్లో మీరు ఉంటున్నారు, ఆ మెయిన్ క్యారెక్టర్ ఏదో చేస్తున్నారు మెయిన్ సెటప్లో కదా.
అవును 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 సార్, అవును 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 అవును
ఇప్పుడు మీరు మెచ్చుకోవాలంటే ఎవరిని మెచ్చుకుంటారండి? ఓకే, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు,
బాగుంటే సార్ ఫస్ట్ రాజమౌళి గారు sir, because నా విక్రమార్కుడు ఇచ్చారు, ఓకేనా.
that's okay, ఎస్, ఇంకా దానిలో తిరగలేదు.
ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్, ఎందుకో చెప్పమంటారా? ఓకే, పంతొమ్మిదేళ్ళ కుర్రోడు వచ్చాడు ఇక్కడికి, కెప్ట్ my head down, కంటిన్యూస్గా పని చేసుకుంటూ వచ్చాను, కాంట్రవర్సీస్లో లేను, అనవసరమైన గొడవలకు వెళ్ళలేదు, డిసిప్లిన్గా ఉన్నాను, కంప్లైంట్స్ లేవు నా మీద ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాటు. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్, ఓకే. దాని తర్వాత sir all my directors and producers అండి, వాళ్ళు లేకపోతే, ఎందుకంటే యాక్టర్ లైఫ్ is like బాగా డిపెండెంట్ లైఫ్.
అంతే అంతే.
మీకు ఎవరో రాస్తారు డైలాగులు, ఎవరో లైటింగ్ చేస్తారు, అంటే ఆల్ గ్రేట్ సార్. అంటే ఒకరు రాయటం డైలాగులు ఒకరు రాస్తారు, లైటింగ్ ఒకరు చేస్తారు, ఎవ్రీథింగ్ అందరూ ఆర్గనైజ్ చేసుకొచ్చి ప్లాటర్లో పెడతారు.
అంతా అందరిదీను. అవును,
పెడితే మీరు మీరు సొంతంగా ఏం లేదు యాక్టర్కి.
ఏం లేదు.
సో దాని గురించి అంత పెద్దగా ఎక్కువ ఆవేశపడటానికి ఏం లేదని నా ఫీలింగ్ యాజ్ అన్ యాక్టర్గా. Yeah, as long as you're entertaining people, వాళ్ళకి మీరు నచ్చుతున్నారు, you should be happy, అంతే, సింపుల్. వాళ్ళ వల్లే యాక్- ఎవరన్నా కానీ.
అంటే మీ మైండ్ సెట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మిమ్మల్ని క్వశ్చన్ అడగనక్కర్లే అన్న అనుకున్నాను, కానీ మీరు చెప్పేశారు కాబట్టి ఇంక అడగడానికి లేదేమో నా doubt.
ఏదండి?
But still I try.
A question sir అది?
మీకు ఎవరితోని ఎప్పుడు అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాలేదండి?
డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ చాలా వచ్చాయండి.
వచ్చాయా?
ఆ, వచ్చాయి, చాలా వచ్చాయి.
ఎవరితో?
నేను బయట బయట మాట్లాడతానండి. నేను I'm not that kind like నచ్చపోతే నచ్చలేని చెప్తాను నేను.
ఓ
ఆ, నాకు ఆ భయం లేదు.
చాలా చాలా స్ట్రేంజ్ గా ఉందండి.
ఆ, చెప్తానండి నేను. ఆ, ఆ, చెప్తానండి నేను. అంటే నాకు ఇప్పుడు అంటే సి ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మీ మీతో నచ్చలేదు అనుకోండి నాకు, నేను మీకు కాల్ చేసి మీకే చెప్తాను. It's not that నేను వెనకాల ఎక్కడో కూర్చొని ఆ, మీ- మీ మీద గాసిప్ బ్యాక్ ఏదో కూర్చొని అది అంటాం అలవాట్లేదు నా ఫస్ట్ నుంచి కూడా. నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాగేంద్ర గారు ఇది ఇది అని నేను మీకే ఫోన్ చేస్తాను.
నాకే చెప్పేస్తారు.
సో అలా నేను అలా చేసినవి కూడా ఉన్నాయి.
అవునా?
టు కీప్ the అంటే సి నేమ్స్ రాకూడదండి, తప్పు. అది చాలా పర్సనల్ స్పేస్ లో జరిగిన విషయాలు.
I know.
సో I'm that kind, నేను ఆ టైప్ మనిషిని. సో దానివల్లే ఇంతకాలం ఉన్నానేమో. సి నేను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చెప్పే రకం కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని నేను. సో దానివల్లే సి ఫస్ట్ మీకు నచ్చకపోవచ్చు మీరు అలా ఉంటే, తర్వాత ఆలోచిస్తే మీరే నచ్చుతారు.
అవును.
ఎందుకంటే ఆడు కరెక్టే చేశాడు, కరెక్టే చెప్పాడు అనిపిస్తుంది.
అదే మన వాళ్ళు అంటారు కదా, ఆది అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు అంటారు కదా.
అవును అవును ముందు మనం మనం ఇదే అని చెప్పేసాం అనుకోండి, నచ్చిన వాళ్ళే మనతో ఉంటారు.
అంతే.
ఉమ్, ఇప్పుడు నచ్చినోడు ఎటు మనకు అవసరం లేదు, అంతే కదండి.
అవును, మనం వాడికి నచ్చకపోయినా వాడు మనకు నచ్చకపోయినా ఇంక లేదు కదా, నో గేమ్.
సో అందుకని అంతే, ఇంకేం లేదు. అవును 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 నో గేమ్, ఇంకేం లేదుగా.
అదే
సో నచ్చిన వాళ్ళు ఉంటారు, లైక్ మైండెడ్ పీపులే కలిసి పని చేస్తుంటాం.
వాటి వల్ల ఇబ్బందులు పడలేదా మీరేవిను అసలు? అంటే
అంటే ఉన్నాయి సార్, ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది కొన్ని రోజులు మాట్లాడలేదు, కొన్ని నెలలు మాట్లాడలేదు, మళ్ళీ ఆ, ఆ, మళ్ళీ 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 మాట్లాడారు.
సినిమాలు పోయే
మ- ఆ, అది నాకు తెలియదు సార్.
సినిమాలు పోయే వాటి వల్ల.
అది అసలు సినిమాలు మనకి యాక్టర్కి ఎందుకు వస్తాయి, ఎందుకు పోతాయి ఎవరికి తెలియదు సార్. అసలు ఎందుకు వస్తాయో తెలియనప్పుడు ఎందుకు పోతాయి అని చెప్తాం సార్. సి అది అది చాలా అన్ప్రెడిక్టబుల్ అండి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు
అంటే ఈ డిస్కషన్ వల్ల దీనివల్ల అండి సినిమాలో పోయి ఉంటాయి సార్, డెఫినెట్గా పోయి ఉంటాయి, డెఫినెట్గా పోయి ఉంటాయి. బట్ ఓకే, పోయినాయి, మళ్ళీ వాళ్ళే పిలిచి మళ్ళీ ఇచ్చారు కూడా, అది కూడా తెలుసు నాకు.
ఓకే,
<laughs> సో రెండు అయినాయి.
సో మీకు తెలిసి ఏ సినిమాలు పోయా?
ఆ, ఏ సినిమాలు పోయే ఐడియా ఉంది నాకు, ఏ సినిమాలు వచ్చాయి కూడా తెలుసు నాకు, మళ్ళీ మళ్ళీ పిలిచి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
అవునా?
సో నో కంప్లైంట్స్ అండి, it's all part of system, దానికి game అంతే.
No complaints. Yes, part of the game, part of the game.
సి మనం యాజ్ లాంగ్ యాజ్ మన సెట్ ఆఫ్ స్కిల్స్ బాగున్నాయి, మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి, మనం ఆనెస్ట్గా అప్రోచ్ మంచిది, ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేవు మీకు.
మీ అప్రోచ్ మంచిది, నాన్ కమిటల్గా ఉంటారు.
అవును, ఎక్కువ ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేదు మీకు. It's okay అండి, as long as it is.
మీ ఫోటోలు గట్రా వాళ్ళతో వీళ్ళతో తీయించుకుని ఫేస్బుక్లో పెట్టడం అవి ఎక్కడ అసలు మీరు కనిపించరు, ఆన్లైన్ లేరు.
అయ్యేం లేదు సార్, నేను అసలు ఆన్లైన్ లేను సార్ నేను అసలు ఎక్కడ. నా ఇంటెన్షనల్గా ఫస్ట్ నుంచి కూడా నేను పెట్టుకుంది అదే అండి. కొంచెం ఎక్కడో ఇంటెన్షనల్గానే రెండు రెండు లైఫ్లో వద్దనుకున్నాను నేను. ఒక లైఫ్ చాలు నాకు, లైఫ్ చాలు.
ఒక లైఫ్ చాలు,
మళ్ళీ నేను పొద్దున్న దగ్గర లేచిన దగ్గర నుంచి సి అంటే ఇంక ఎలా అండి ఇప్పుడు అందరినీ కన్విన్స్ చేసుకుంటే ఎలా ఉంటాం? నీ పర్సనల్ లైఫ్ ఒకటి ఉండాలి కదా, స్పేస్ చాలా ఇంపార్టెంట్ కదా.
అందరినీ కన్విన్స్ చేయలేమండి. అయ్యో, why not,
అందుకే కొంచెం ఇంటెన్షనల్గా దూరంగా ఉన్నాను నేను ఫస్ట్ నుంచి కూడా.
safe, you are playing safe.
Safe కాదు సార్, నా ప్రైవేట్ లైఫ్ నా వరకే ఉంచుకుంటున్నాను.
అదే ఇప్పుడు మీరు ఆ సేఫ్ గేమ్ ఆడడం కోసమే ప్రైవేట్ లైఫ్ని పెట్టుకోవడానికి తగ్మావి తగ్గించుకుంటున్నారు కాదా?
అంటే అట్లా కాదు నాగేంద్ర గారు, అంటే అట్లా కాదు, సేఫ్ అని కాదండి అది. సేఫ్ సేఫ్ ఇంకా రిస్క్ సార్ అది. ఈ రోజులున్న అటెన్షన్ సీకింగ్ దాంట్లో ఈ రోజు కనపడకపోతే ఎక్కువ రోజులు ఇన్సెక్యూరిటీతో అవుట్ ఆఫ్ చేసే చాలా విషయాలు చాలామంది చేస్తున్నారు. అది సేఫ్ కాదు, ఇంకా రిస్క్ తక్కువ కనపడటం కదా.
అవును,
So it's not safe.
నా ప్రయారిటీ అంతే అది. నేను వద్దనుకున్నాను.
కానీ వర్కౌట్ వర్కౌట్ అవుతున్నది కదా శోభన్ బాబు గారు లాగా మీకు. శోభన్ బాబు గారు ఆరు గంటల తర్వాత షూటింగ్ చేయను అని చెప్పారు ఆయన. ఏది తొలి రోజుల్లోనే, ఇంకా ఆయనకి ఇంకా పెద్ద ఇది లేనప్పుడే.
అదే అవును
ఆయన ఎస్ వెంకటరత్నం గారు అనేవారంట, నీకే సినిమాలు లేవురా, మళ్ళీ నువ్వు ఆరు తర్వాత చేయను అన్న ఒకటి.
అంటే ఇప్పటికే అంటే ఏం లేదు సార్, ఇప్పటికే మీకు టెన్ సెకండ్స్ వచ్చేసింది సార్ ఫోకస్. మనుషులకి ఫోకస్ లేదు. మీరు అందులో కూడా మీరు రోజుకి ముప్పై సార్లు కనపడుతుంటే ఒక వాల్యూ ఏముంటుంది సార్ యాక్టర్లకి అని అనో విచిత్రమైన ఒక ఆలోచన. కరెక్టేనేమో నా వరకు.
ఆ, విచిత్రమైన ఆలోచన, కరెక్ట్ గానే
ఫస్ట్ నుంచి ఉంది అది నాకు, ఇప్పుడని కాదు సార్. ఫస్ట్ ఇంటర్నెట్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఆన్లైన్ ఇదంతా కూడా అవుతుందో అప్పటి నుంచి ఈ ఆలోచన ఉండేది ఫస్ట్ నుంచి కూడా.
ఉమ్.
ఫస్ట్ నుంచి ఇంటెన్షనల్గానే వద్దనుకున్నాను నేను.
దీనిలోకి ఇంటర్ఫీర్
ఆ, వద్దు. ఎక్కువ వద్దు, ఎందుకు తక్కువ కనపడితే కొంచెం రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు లేకపోతే ఎక్కడో టీవీలో చూసినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి కదండి.
అవును.
ఆ, మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని పెట్టుకుంటూ వెళ్తుంటే మా ఇల్లు ఇది, మా కిచెన్ ఇది, మా అది అది ఇది అంటే ఇంకేం ఇంట్రెస్ట్ ఉంటుంది మీ మీద అని.
అదొక ఫిలాసఫీ.
ఆ, అదో ఫిలాసఫీ అంతే. నేను నేను నమ్మిన ఫిలాసఫీ అంతే.
అదే.
అంతకన్నా ఏం లేదు.
మీరు నమ్మినది మీరు అమలు చేస్తున్నది.
ఆ, చేస్తుంది అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.